హాయ్ అండి, ఈరోజు నేను ఒక కొత్త రకమైన పండ్ల మొక్కను మీకు పరిచయం చేయబోతున్నా. ఆ పండ్ల మొక్క ఏందనేది మీరే చూడండి. ఇవి ఏం మొక్కలు అనుకుంటున్నారా? గ్రేప్స్ అన్నమాట. గ్రేప్స్ మొక్కలు విత్తనాలతో వేసుకున్నానమాట. గ్రేప్స్ అంటే కూడా మీరు ఏం గ్రేప్స్ అని అనుకోవచ్చు. కనిపిస్తున్నాయి చూడండి, ఆ గ్రేప్స్ అన్నమాట. విత్తనాలతో వేసుకున్నా, చక్కగా అయితే మొలిసినాయి అనమాట. చూడొచ్చు మీరు, ఒక్కొక్క దాంట్లో 4 విత్తనాలు వేసుకున్నా. ఇగో ఇందులో 2 మొలిసినాయి, ఇందులో ఒకటి మొలిసింది, ఇందులో ఒకటి మొలిసింది, ఇగో ఇందులో ఫస్ట్ ఒకటి మొలిసింది, ఇగో ఇప్పుడు ఒకటి మొలకొస్తుంది చూడండి. ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి వచ్చి చనిపోయింది. ఇంకా ఈ గ్లాసులలో అయితే అసలే మొలవలేదు. అట్లా కొన్ని మొలిసినాయి, కొన్ని మొలవలేవు. నేను ఒక్కొక్క గ్లాసులా ఎన్ని వేసుకున్నా అనేది మీకు చూపిస్తా చూడండి. చూడండి, ఈ అంగుర పండ్లతోటే నేను విత్తనాలు తీసి మొక్కలు తయారు చేసుకున్నా. ఈ అంగుర పండ్లు బ్లాక్ కలర్లో ఉండవు, మన ఆల్బుకారా పండ్ల కలర్లో ఉంటాయి అన్నమాట. అలాగే ఈ పండు వచ్చేసి తీయగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపించే పండు. ఇది మన దేశం పండు కాదు, విదేశీ పండు. థైలాండ్లో ఎక్కువగా వండుతాయంట. ఇవి కేజీ రేట్ వచ్చేసి 500. బ్లడ్ లేని వాళ్ళు ఈ పండు తింటే బ్లడ్ అనేది తయారవుతుందంట. అయితే నేనైతే తెచ్చుకున్నప్పుడల్లా హాఫ్ కేజీ, కేజీ తెచ్చుకొని తింటాము. చాలా టేస్ట్ ఉందన్నమాట. అయితే ఈ పండ్లు తిన్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, అరే ఈ పండుతో విత్తనం వేస్తే మొలకలు వస్తాయా లేవా చూద్దామని. అయితే 2-3 సార్లు తెచ్చుకున్నా. నాలుగోసారికి లాస్ట్ మిగిలిపోయిన పండ్లు ఉంటే పక్కకేసిండు అనమాట పండ్ల షాప్ అయినా. మీరు వేస్ట్గానే పడేస్తారు కదా, మాకు ఇచ్చేస్తే మేము విత్తనాలన్నా తీసుకుంటాము, మాకు ఇవ్వండి అంటే, ఇంకా నేను బాగా పరిచయం అయినా కదా ఇచ్చిండు. ఇంచుమించు పావు కేజీ పండ్లకే ఎక్కువ ఇచ్చిండు. అయితే ఆ పండ్లే ఇవి అనమాట, కొంచెం కుళ్ళినయి. అయితే ఇందులో నుంచి ఇలా విత్తనాలు అయితే నేను తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం మొక్కల పిచ్చోళ్ళం కదా, ఒక ప్రయత్నం అయితే చేద్దాం, విత్తనం ద్వారా మొక్కలు వస్తాయా రావా అని. ప్రయత్నం చేయడంలో తప్పేముంది చెప్పండి. కొన్ని విత్తనాలు తీసి పెట్టడమే మన పని. ఇలా అన్ని విత్తనాలు అయితే తీసేసి పక్కన 2 రోజులైతే ఆరబెట్టేసుకుందాం. మంచి టేస్ట్ అన్నమాట ఈ పండు. చూడండి, ఇంకా 2 రోజులు ఆరబెట్టిన తర్వాత ఇలా గ్లాసులలో కోకోపీట్, మట్టి, ఎరువు కలుపుకున్న మట్టి మిశ్రమం గ్లాసులలో వేసి ఒక్కొక్క గ్లాసులో 4-5 విత్తనాలు అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మొలుస్తాయో మొలవయో అనే ఒక డౌట్ ఉంటుంది కదా, మనం ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నాం. పండు రుచి మంచిగా ఉంది కాబట్టి నేను ఇష్టంతో ఈ విత్తనాలు అయితే కష్టపడి వేస్తున్నాను.
అయితే ఒక్కొక్క గ్లాసులో నాలుగు నాలుగు విత్తనాలు అయితే వేస్తున్నా. ఇంకా కొన్ని విత్తనాలు అయితే తీసి దాచాను, ఎందుకంటే అన్నీ ఒకేసారి వేస్తే బాగుండదు కదా, అందుకని కొన్ని తీసి పెట్టాను. అలాగే కొన్ని అయితే ఇలా ఒక్కొక్క గ్లాసులో 6 గ్లాసులల్లా నాలుగు నాలుగు విత్తనాలు వేసేసి పెడుతున్నాను అనమాట. ఒక రెండు పోయినా రెండైనా మొలుస్తాయి కదా, అందుకని చెప్పి ఇట్లా గ్లాసులలో వేసేస్తున్నా. ఇది ఒక మన చిన్న ప్రయత్నం అన్నమాట. మన ప్రయత్నం ఫలిస్తుందా లేదా అనేది మొలకలు వచ్చి పంట పండితే గాని మనకు తెలియదు. నేను ఈ విత్తనాలు పండులో నుంచి తీసి 2 రోజులు నీడలో ఆరబెట్టేసి ఇలా అయితే వేస్తున్నా. నిలువైతే ఏం పెట్టలేదు, వెంబడే వేసుకుంటున్నాను అనమాట 2 రోజుల తర్వాత. అలాగే ఇలా మట్టిలోకి కొంచెము అదిమి పెడితే మట్టికి అనేది విత్తనం తగులుతుంది. కొంచెం మట్టి పైన వేసి కూడా గట్టిగా అదిమి పెట్టాలి. గాలి అనేది తగలకుండా గట్టిగా అదిమి పెడితే మొక్క తొందర వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత పైన మళ్ళీ కొంచెం కొంచెం మట్టి వేసి ఇట్లా అదిమి పెట్టాలి. అన్నిట్లలో ఇట్లనే వేసేసుకొని అదిమి పెట్టి ఇంకా నీళ్లు పోసుకోవడమే. నీళ్ళు కూడా తక్కువే పోసుకోవాలి, ఎందుకంటే కోకోపీట్లో తడి అనేది ఉంటుంది కదా, అందుకనే కొన్ని అయితే నీళ్లు ఈ విధంగా జీలకరించుకుందాం అన్నమాట. ఇప్పుడు విత్తనాలు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత నీడలో పక్కన పెట్టేద్దాం. మళ్ళీ మొలిచిన తర్వాత మీకు చూపిస్తా. అయితే ఈ గ్రేప్స్ విత్తనాలు ఎలా వేసుకున్నా, ఎన్ని రోజులకు మొలకలు వచ్చినాయో చూసిరు కదా. నేను వేసుకొని 30-35 రోజులు అవుతుంది. 20 రోజుల తర్వాత మొలకలు వచ్చినాయి. 20 రోజుల నుంచి 30 రోజుల వరకు కొన్ని కొన్ని మొలిచినాయి అనమాట. ఇప్పుడైతే ఇంచుమించు 35 రోజులు అవుతుంది ఈ మొలకలు మొలిచి. చక్కగా 4 ఆకుల మీద ఉన్నాయి. నేను వేసుకున్న విత్తనాలు అయితే అన్ని మొలవలేవు. ఒక్కొక్క గ్లాస్లో 4 వేసుకుంటే 1-2 మొలిచినాయి అనమాట. అన్ని విత్తనాలు వేసుకుంటే ఇంచుమించు 8 మొక్కలు అయితే వచ్చినాయి అనమాట. అయితే ఈ గ్రేప్స్ మన దేశం పంట కాదు, విదేశీ పంట. థైలాండ్లో ఎక్కువ పండుతాయి. అయితే ఈ అంగుర పండు తీయగా ఉంటుంది, అతి మధురంగా ఉంటుంది. రేటు కూడా వచ్చేసి 500కు కేజీ అనమాట. ఈ పండు తినడం వల్ల బ్లడ్ లేని వాళ్ళకు బ్లడ్ అనేది తయారైతుందంట. నేను బ్లడ్ తయారైతుంది అని తెలుసుకొని వారానికి కేజీ, హాఫ్ కేజీ తెచ్చుకొని తిన్నామన్నమాట. మేము తిన్నప్పుడు ఆ పండు ఎంతో మధురంగా అనిపించింది. మధురంగా అనిపించినప్పుడు మనకు మొక్కల పిచ్చోళ్ళం కదా, ఈ పండు కూడా మనం పండించాలి అనే ఒక ఆలోచన వచ్చి ఈ పండులో నుంచి విత్తనాలు సేకరించి ఇలా పెట్టడం జరిగింది. నేను విత్తనాలు ఏ విధంగా వేసుకున్నా, ఎన్ని రోజులకు మొలకలు వచ్చినాయి మీరు చూడనే చూసిరు కదా. అట్లా పండ్ల షాప్ అయిన దగ్గర మురిగిన పండ్లు తీసుకొని విత్తనాలు సేకరించి ఇలా గ్లాసులలో వేసుకుంటే చక్కగా వచ్చింది. పండు కూడా సంవత్సరం లోపే మనకు ఫ్రూటింగ్ అనేది వస్తుందంట. కొత్త పంట పండించాలనే ఒక కోరికతో విత్తనాలు అయితే వేసుకున్నా. మరి పంట పండిస్తానా లేదా అనేది మన సాధ్యమైనంత వరకు ట్రై చేద్దాం. ఎందుకంటే కొత్త పంట కదా, మన దేశంలో వండే అంగుర పండ్లు అంటే మనకు తెలుసు, కటింగ్స్తో పెట్టుకుంటారు, సంవత్సరం లోపే మనకు గ్రేప్స్ అనేటివి వస్తాయి. ఇది కూడా 5 నెలల నుంచి సంవత్సరం లోపే వస్తాయని నేను వీడియోలలో చూసిన. మరి మనం విత్తనంతో వేసుకున్నాం కాబట్టి ఎన్ని రోజులకు అనేది ఈ పండ్లు వస్తాయి అనేది మనము అనుభవపూర్వకంగా తెలుసుకుందాం. అయితే నేను ఇప్పుడు ఇది గ్లాసులలో ఉన్నాయి కదా, ఈ గ్లాసులలోనే ఉంటే మొక్క అనేది ఎదగదు. అందుకని ఇప్పుడు ఈ బ్లాక్ కవర్లలోకి షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నా. ఇందులో మట్టి కూడా నేను ఎలా నింపుకున్నా అంటే వర్మీ కంపోస్ట్, కోకోపీట్, ఎర్రమట్టి 3 సమపాలల్లో తీసుకొని కలుపుకొని ఈ కవర్లలో నింపుకున్న. ఈ మొక్కను గ్లాస్లో నుంచి తీసి ఇందులోకి పెట్టుకుంటే మొక్క అనేది తొందరగా ఎదుగుతుంది. ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, 2 నెలల వరకు కొంచెం మొక్క అనేది హైట్ పెరుగుతుంది. హైట్ పెరిగిన తర్వాత మనం నేలలో పెట్టుకొని పందిరి ఎక్కిచ్చేస్తే ఫ్రూట్ అనేది వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ కవర్లలోకి షిఫ్ట్ చేసుకుందాం. కొంచెం మట్టి ఎక్కువ పోసి పెట్టిన అన్ని బ్యాగ్లలో ఇట్లా మట్టి పోసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంచుమించు 8 మొక్కలు వచ్చినాయి గ్రేప్స్ మొక్కలు. ఇంకా ఇందులలో కూడా విత్తనాలు ఉన్నాయి, మొలవచ్చు అవి కూడా. ఎందుకంటే ఇంతకుముందు నేను గ్యాక్ ఫ్రూట్ పెట్టినప్పుడు వారం నుంచి 2 నెలల వరకు మొలిచినాయి అనమాట. ఇవి కూడా అలానే మొలుస్తుండొచ్చు. భయమైతుంది ఎక్కడ నలిగిపోతాయో మొక్కలని. మనం ప్రేమతోటి పెంచుకుంటున్నాం కదా. మంచి రుచికరమైన పండు, స్వీట్గా మధురంగా ఉంటదనమాట. అలా ఉంది కాబట్టే నేను ఈ మొక్కను పెంచాలనే కోరికతోటి ఇక విత్తనాలు అయితే వేసుకున్నా. ఇక గ్లాస్లో నుంచి అమాతం కవర్లోకి పెట్టేసినాం కదా, ఇంకా సైడ్ల పొంటి మట్టి వేసుకుందాం. మట్టి కూడా లైట్ వెయిట్గా ఉందన్నమాట. కోకోపీటు, వర్మీ కంపోస్టు, అలాగే ఎర్రమట్టి 3 కలుపుకున్నా. ఇంకా చూడండి బ్యాగ్ అనేది ఇట్లా జమాయించిన చూడండి, 2 మొక్కలు ఇందులోనే ఉన్నాయి. కొంచెం తొందర పెరుగుతుందని చెప్పి ఇట్లా కవర్లలోకి షిఫ్ట్ చేస్తున్నా. చూడండి మొక్కకింత హాని కలగకుండా ఎలా నింపుతున్నానో. ఇప్పుడు ఫిబ్రవరి నుంచి ఇంకా ఎండలు స్టార్ట్ అవుతుంటాయి కాబట్టి కొంచెం నీడకే పెట్టుకోవాలి. నీడ కంటే చెట్ల మధ్య.
ఇక అన్నీ ఇదే విధంగా షిఫ్ట్ చేసుకుంటున్నా. నాకు కొత్త కొత్త పంటలు పండించాలనేది ఒక ఆరాటం అన్నమాట. గ్యాక్ ఫ్రూట్ పండించాలి అని చెప్పి పండించాను. అలాగే ప్యాషన్ ఫ్రూట్ కూడా పండించాలని పండించాను. ఇప్పుడు ఈ గ్రేప్స్ కూడా పండించాలి అనేది ఒక కోరిక పుట్టింది. ఈ పండు తినడం వల్ల ఈ పండు రుచి ఏందో నాకు తెలిసింది. అందుకనే ఈ పండు కూడా పండించాలనే ఒక కోరికతో పండిస్తున్నా. ఇట్లా మనము గ్లాసులలో వేసుకుంటే ఈజీగా మొక్క అనేది షిఫ్ట్ చేసుకోవచ్చు చూడండి. ఇందులో నుంచి ఇంకా పెద్ద దాంట్లో కూడా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇక నా దగ్గర ఇదే కవర్లు ఉన్నాయి కాబట్టి నేను ఇందులో వేసుకున్నా. మనకు ఒక 2 నెలల వరకు ఈ కవర్లలో ఉన్నాయి అనుకోండి, వర్షాకాలంలో నేలపై పెట్టినాం అనుకోండి, ఇక తొందరగా తీగ అనేది పాకుతుంది. మనము మొక్కల పిచ్చోళ్ళం కదా, ఇట్లా ఏ మొక్క అంటే ఆ మొక్కని ఇట్లా పెంచుతున్నాం. ఇప్పుడు నువ్వు పెంచి పెద్ద చేసి ఈ పండు నువ్వు తింటావా అని కొంతమంది అనుకోవచ్చు. మనం తినకపోయినా మన నెక్స్ట్ తరం వాళ్ళన్నా తింటారు కదా. ఇక వాటికి కొన్ని నీళ్లు కూడా పోసి పెట్టేద్దాం. వీటికి నీళ్లు పోసుకొని మన పెద్ద పండ్ల మొక్కలు ఉంటాయి కదా, ఆ కుండీలల్లో ఇట్లే కవర్లు పెట్టేసినాం అనుకోండి, ఇక చక్కగా వాటికి ఎండ తగలకుండా, మరీ ఎండ లేకుండా కాకుండా పెట్టుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. చూసిరు కదా గ్రేప్స్ విత్తనాలతో ఏ విధంగా వేసుకున్నా, ఎన్ని రోజులకు మొలకలు వచ్చినాయి. అలాగే నేను ఈ కవర్లలో ఇప్పుడు పెట్టుకున్నా కదా, మరి ఇవి పెద్దగా అయిన తర్వాత మనం నేలలో నాటుకున్నప్పుడు చూపిస్తా. మరి ఈ రోజైతే గ్రేప్స్ మొక్కలు విత్తనాలతో ఇలా వేసుకున్నా. మరి మీకైతే నచ్చింది అనుకుంటున్నా. మరి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే గ్రేప్స్ మొక్కలే కాదు, ఆకాకర విత్తనాలు కూడా వేసుకుందామని ఇగో నీళ్ళల్లో నానబెట్టిన చూడండి. అయితే ఇవి మా చెట్టుకు వచ్చినాయి అనమాట. పోయినసారి ఆకాకర కొన్ని మనం మర్చిపోయినవి ఉంటే పండ్లు పండితే విత్తనాలు తీసి పెట్టినా, అవి కూడా ఇప్పుడు వేసుకుంటే మనకు 2 నెలలు పడుతుంది అవి మొలకలు వచ్చే వరకు. ఇప్పుడు ఈ కవర్లలో అవి కూడా వేసుకుందాం. నేను ఆకాకర పండించడంలో ఫెయిల్ అవుతున్నా, 2-3 ఏండ్ల సంధి సతమతం అవుతున్నా. ఈసారన్నా విత్తనాలతో వేసుకొని పంట పండించుకుందామని ఒక కోరిక. ఇప్పుడు ఈ గ్రేప్స్ మొక్కలకి ఎలా కలుపుకున్నామో అదే మట్టి ఈ కవర్లలో గిట నింపిన. ఇప్పుడు ఒక్కొక్క కవర్లలో 4-4 విత్తనాలు వేసుకుందాం. ఇవి రాత్రి నానబెట్టి వేసుకుంటే తొందరగా మొలుస్తాయి కదా అట్లని. అయితే ఇప్పుడు ఈ కవర్లలో ఒక్కొక్క దాంట్లో 4-5 వేసుకుందాం. ఎందుకంటారా, ఇప్పుడు మనం వేసిన ప్రతి విత్తనం అయితే మొలవదు కదా, అందుకని ఒక్కొక్క దాంట్లో 4-5 వేస్తున్నా.
ఇప్పుడు చూడండి, గ్రేప్స్ విత్తనాలు ఒక్కొక్క దాంట్లో 4 వేసిన, ఒక దాంట్లో ఒకటి మొలిసింది, ఒక దాంట్లో 2 మొలిసినాయి. ఇప్పుడు ఈ ఆకాకర కూడా అంతే, అన్ని మొలుస్తాయని గ్యారంటీ లేదు. అందులో కొన్ని మేల్ ఉండొచ్చు, కొన్ని ఫీమేల్ ఉండొచ్చు. ఇక మన దగ్గర విత్తనాలు ఉన్నాయి కాబట్టి నేను వేసుకుంటున్నాను అనమాట. అయితే ఎవరన్నా విత్తనాలు ఉంటే ఇప్పుడు ఫిబ్రవరి నెలలో వేసుకోవాలి. ఇలాంటి కవర్లు తెచ్చి వేసుకోండి. మొలిసే వరకు 2 నెలల టైం పడుతుంది. మళ్ళీ మనము ఏప్రిల్ మేలో పెద్ద కుండీలలోకి షిఫ్ట్ చేసుకుంటే తొలి వర్షాలకు మనకు హార్వెస్ట్కు వస్తుంది అనమాట. ఇక నేనైతే ఒక్కొక్క కవర్లో 4, 5 వేసుకున్నా. ఇంచుమించు ఓ 30-40 విత్తనాలు ఉన్నాయి. చూడండి, ఒక్కొక్క దాంట్లో 4, 5 విత్తనాలు వేసిన, ఓ దాంట్లో అయితే 6 పడ్డాయి. 6 ఉన్న దాంట్లోకి ఏం తీసి 4 ఉన్న దాంట్లో వేద్దాం. ఇట్లా గట్టిగా దూరం దూరము అదిమి పెట్టుకుందాం. ఇవి మా తోటలో వచ్చిన విత్తనాలే. ఒక 4-3 పండ్లు వస్తే విత్తనం తీసి సేవ్ చేసి పెట్టినా. ఇప్పుడు ఇట్లా వేసుకున్నాం కదా, మళ్ళీ అన్నిట్లలో ఇట్లా కొంచెం మట్టి వేసేద్దాం. ఒక్కొక్క దాంట్లో 5 ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో 6 ఉన్నాయి. మరి ఎన్ని మొలుస్తాయి అనేది మనకు 2 నెలల తర్వాత తెలుస్తుంది. మనం ఇప్పుడు వేసుకోవాలి ఆకాకర విత్తనాలు. ఫిబ్రవరి మార్చిలో వేసుకుంటేనే మనకు జూలైలో పంట అనేది వస్తుంది. మొలక మొలిసిందంటే ఈజీగా పెరుగుతుంది అనమాట. మొలవాలి, మొలిస్తే చాలు మనకు. మనం పెట్టుకున్న తర్వాత ఇలా గట్టిగా అదిమి పెట్టేద్దాం. ఒక రోజంతా నానబెట్టిన. ఇప్పుడు ఇందులో 8 కవర్లల్లా ఒక్కొక్క కవర్లా 5, 6 విత్తనాలు వేసుకున్నాము. ఇక నీళ్ళు కూడా పోసుకుందాం. నీళ్ళు ఈ విధంగా చేత్తో పోసుకుందాం, ఎందుకంటే మళ్ళీ విత్తనం అనేది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. చేయితో పోసుకుంటే ఫోర్స్ అనేది ఎక్కువగా ఉండదు. ఈసారైనా ఈ విత్తనాలు మొలిసి మంచిగా ఆకాకరకాయలు రావాలని కోరుకుంటున్నా. అలాగే మీరు కూడా కోరుకోండి. ఇప్పుడు గ్రేప్స్ ఆకాకర పెట్టుకున్నాం కదా, దాలియా బల్బ్స్ కూడా పెట్టుకుందాం. ఈ దాలియా బల్బ్స్ నర్సరీ మేళలో కొన్నా కదా నేను. మంచి కలర్స్, ముద్ద ముద్దగా రంగు రంగులు భలే ఉన్నాయన్నమాట. ఏదో నా పిచ్చి లేవా, మస్తు ఉన్నాయి దాలియా మొక్కలు కూడా. కానీ ఇవి మంచిగా అనిపించింది. ఇంకా 150 రూపాయలకు 6 బల్బ్స్ కొన్నానమాట. ఇవి 6 రంగులు అని చెప్పిండు ఆయన. మరి ఇవి చిగుర్లు వస్తాయా, పువ్వులు పూస్తాయా అది కూడా మనకు తెలియదు. ఇది కూడా ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇప్పుడు ఈ బల్బ్స్ కూడా ఈ కవర్లలో పెట్టేసుకుందాం. ఇక వచ్చేది రాంది మన అదృష్టం. అంటే ఈ పువ్వులకు సీజన్తో పని లేదు, ఎప్పుడైనా పూస్తూనే ఉంటాయి అని చెప్పిండు. మట్టి కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది, తీసి మళ్ళీ వేసుకుందాం. పొడు పొడుగ్గున్నాయి కదా బల్బ్స్.
ఈ దుంపలు అయితే మంచిగానే ఉన్నాయి చూసేటందుకు. మరి కుళ్ళిపోతాయా, వస్తాయా, రావా తెలియదు. ఇక నేనైతే ఈ కవర్లలో అయితే పెట్టి పెడుతున్నా. ఒకవేళ మంచి చిగుర్లు వచ్చి పువ్వులు వస్తే మనం సంతోషమే. మళ్ళీ పువ్వులు వచ్చిన తర్వాత ఒక్కొక్క కవర్లో నాలుగైదు దుంపలు వస్తాయంట. తను చూపించిండు అక్కడ ఇట్లా వస్తాయని. మీరు ఒక్కసారి పెట్టుకుంటే ఎప్పటికీ మీ తోటలోనే ఉండిపోతాయి అని చెప్పిండు. నిజమే, ఇప్పుడు మనం దాలియా పూలు పండిస్తున్నాం తెలుస్తుంది. ఒక్క బల్బ్ తోటి ఆ ఏడెనిమిది బల్బ్స్ వస్తాయి. కాకపోతే ఇవి ఎట్లొస్తాయో తెలియదు అనమాట. నాకు ఏదైనా కొత్తగా పండించాలనేది ఒక కోరిక అనమాట. అందుకనే ఇట్లా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తుంటా. ఒకసారి పెట్టుకుంటే మంచిగా వచ్చినాయి అనుకో, వందల బల్బ్స్ మనమే తయారు చేసుకోవచ్చు. ఇక ఇట్లా వాటి కడుపు నిండా మట్టి వేసేద్దాం. మట్టి వేసేసి నీళ్ళు పోసేస్తే మనం కష్టపడ్డదానికి ఫలితం అనేది ఉంటుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక గట్టిగా అదిమి పెట్టేసినాం కదా, మట్టిలోకి నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకొని ఇవి కూడా ఒక దగ్గర నీడలో పెట్టుకుందాం. చూసిరు కదా, దాలియా కూడా ఆరు కవర్లలో ఆరు బల్బ్స్ అయితే పెట్టుకున్నాము. రంగురంగుల దాలియా పూలు అనమాట. ఇవి కూడా ఎప్పుడు పూస్తుంటాయి అనమాట, సీజన్తో పని లేదు. ఇప్పుడైతే మనము ఆరు దాలియా బల్బ్స్ పెట్టుకున్నాం. ఎనిమిది కవర్లలో ఇంచుమించు 50 ఆకాకర విత్తనాలు వేసుకున్నాం. అలాగే ఎనిమిది గ్రేప్స్ మొక్కలు పెద్ద కవర్లోకి షిఫ్ట్ చేసుకున్నాం. ఇదనమాట ఈరోజు వీడియో. మరి మీకు నచ్చిందే అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.